ప్రజలకు మంచి పాలన అందించడంతో రేవంత్ సర్కారు దారుణంగా విఫలమైందన్నారు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి. రైతు రాజ్యం తెస్తానని చెప్పిన కాంగ్రెస్ ఇవాళ యూరియా కోసం అన్నదాతలను క్యూలో నిల్చోబెట్టిందని నిప్పులు చెరిగారు. ఇంత జరుగుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదని విమర్శించారు. ప్రజలన్నీ గమనిస్తున్నారని, కేసీఆర్ పాలన కోసం ఎదురు చూస్తున్నారన్నారు. కేసీఆర్ పాలనే తెలంగాణకు శ్రీరామ రక్ష అని, రాబోయేది బీఆర్ఎస్ పాలనే అని చెప్పారు. వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలంలో సబితా ఇంద్రారెడ్డి సమక్షంలో భారీగా కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి చేరికలు జరిగాయి. పార్టీలో చేరిన వారికి కండువా కప్పి ఆహ్వానించారు. బీఆర్ఎస్లో చేరికలే రేవంత్ సర్కార్ అసమర్థ పాలనకు సాక్ష్యమన్నారు.
గ్రామాల నుండి సర్పంచులుగా, ఎంపీటీసీలుగా ప్రాతినిధ్యం వహించిన గౌరవనీయులు అందరూ కూడా ఈరోజు చేయడం జరిగింది. అదేవిధంగా మండల్ వైస్ చైర్మన్, వైస్ ప్రెసిడెంట్గా చేసిన బందయ్య గారితో పాటు మిగతా సర్పంచ్లందరూ కూడా స్వాగతం చెప్తా ఉన్నాను. గోపాల్ గారు, వేమారెడ్డి గారు, ఇంకా మాజీ సర్పంచులందరూ, మల్లయ్య గారు, ఉప సర్పంచులు, మాజీ ఉప సర్పంచులు మల్లేష్, చాలా మంది వీళ్ళందరికీ కూడా స్వాగతం చెప్తా ఉన్నాను. చాలా సంతోషం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల నుండి ఇంకా ఏదో చేస్తారన్న నమ్మకం, విశ్వాసంతో అందరు కూడా ఎదురు చూస్తున్నారు. కానీ ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు చూసిన తర్వాత అయ్యో కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉంటే ఇప్పుడు ఏమైపోతున్నాము, మళ్ళీ కేసీఆర్ని తెచ్చుకోవాలా, మళ్ళీ కేసీఆర్ వస్తే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అనే లెవెల్లో గ్రామాలలో అందరూ కూడా కదులుతున్న సందర్భంలో మొన్న కూడా ఒక ఇద్దరు సర్పంచులు వచ్చి చేరి ఉన్నారు. సో ఖచ్చితంగా ఈరోజు గ్రామాలలో కూడా ప్రతి దగ్గర కూడా యూరియా కోసం ఏదైతే ఇబ్బంది పడతా ఉన్నారో అదే కేసీఆర్ ఉంటే రైతును కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. రైతాంగానికి వెన్నెముకలాగా పనిచేసింది కేసీఆర్ గారు. రైతు బంధు వేశారు, బీమా, రైతు బీమా ఇచ్చారు. వీలున్నంత వరకు కాలువల ద్వారా కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ ఎంత బదలాం చేయాలని ట్రై చేసినా కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ కట్టి నీళ్లు తేవాలని, పాలమూరు రంగారెడ్డితో చేవెళ్లకు నీళ్లు తీసుకురావాలని, ఇవన్నీ కూడా ప్రయత్నాలన్నీ ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ఈరోజు మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్లు ఇవ్వడం కానివ్వండి, ఏ కార్యక్రమం చూసినా అంతేందుకు గ్రామాలలో రోడ్ల పక్కన చెట్లు చూస్తే కేసీఆర్ కనిపిస్తాడు. ఆ చెట్లలో పొద్దున్న లేసి ఒక గ్లాస్ నీళ్లు తాగుతుంటే అందులో కేసీఆర్ కనిపిస్తా ఉంటాడు. చీకటి అయితే ఒక లైట్ వేస్తే కేసీఆర్ ఇరవై నాలుగు గంటలు కనిపిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కటి కూడా కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. కాబట్టి మరొక్కసారి కేసీఆర్ గారిని తెచ్చుకొని మన రాష్ట్రానికి ఆయన అయితేనే శ్రీరామ రక్ష అనే ఆలోచనతో గౌరవ పెద్దలందరూ కూడా వచ్చినారు. మీకు అందరికి స్వాగతం పలుకుతా ఉన్నాను. రేపు లోకల్ బాడీస్ లో ఖచ్చితంగా మన జెండా ఎగిరేటట్టు ప్రతి వార్డ్ మెంబర్ కానీ, ప్రతి సర్పంచ్ కానీ, ప్రతి ఎంపీటీసీ కానీ గెలిచేటట్టు మనం గట్టిగా గెలిచి అధికార పార్టీని ప్రశ్నిస్తేనే కనీసం దిగొచ్చడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు యూరియా కష్టాలు చూస్తా ఉన్నాం, ప్రజలే ఇబ్బందులు పడతా ఉన్నారు, రోడ్ల మీద నిలబడతా ఉన్నారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న పెద్దలకి చలనం లేదు. మంత్రికి ముఖ్యమంత్రికి, మంత్రులకు ముఖ్యమంత్రికి కోఆర్డినేషన్ లేదు. అసలు యూరియా కొరతనే లేదంటున్నారు. చెప్పులన్నీ పోగేసుకొచ్చి పెడుతున్నారు, ఏడుంది యూరియా కొరత అంటా ఉన్నారు. ఒక్కసారి మొన్న నిమజ్జనం రోజు కేసీఆర్ గారు పాటలు వినిపిస్తున్న సెక్రటరియట్లు అనగానే ముఖ్యమంత్రి గారు పరిగెత్తుకొని వెళ్ళారు నిమజ్జనం దగ్గర. అట్లాగే ఈరోజు యూరియా ప్రతి దగ్గర లైన్లు ఉన్నది, ఒకసారి వెళ్ళండి, రైతులకు ఎంత కష్టం ఉందో చెప్తారు. పంట టైం అయిపోయినాక యూరియా ఇచ్చి కూడా వేస్ట్ అని ఏడుస్తున్నారు. ఒక యూరియా బస్తా కోసం రైతు పోలీసు వాళ్ళ కాళ్ళ మీద పడతా ఉన్నాడు, ఒక యూరియా బస్తా కోసం చెంపదెబ్బలు తింటా ఉన్నాడు, ఒక యూరియా బస్తా కోసం గేట్లు దుంకుతా ఉన్నారు, ఒక్క యూరియా బస్తా కోసం లైన్లలో వండుకుంటా ఉన్నారు. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతులు ఎదుర్కొంటున్న సమస్యను తీర్చాలి. లేదంటే గ్రామాలలోకి వస్తే ప్రజలే చెప్తారు మీకు, నిజంగా ప్రజలు నిలబడ్డారు, రైతులు నిలబడ్డారా లైన్లో, లేకపోతే చెప్పులు పోగేసుకొచ్చి పెట్టినారు అనేది ప్రజలే చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. రైతులకు అందరికీ భరోసా ఇచ్చే ప్రయత్నం మేమందరం కూడా చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా యూరియా సరిపడంత యూరియా కూడా సరఫరా చేయాలి. భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉండాలని కింది స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా, ఎందుకంటే ఈరోజు యువత ఉన్నారు చాలా మంది ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు. సంవత్సరానికి రెండు లక్షలు ఇస్తామన్నారు ఉద్యోగాలు, మరి రెండు సంవత్సరాలు అయిపోయినాయి, అంటే నాలుగు లక్షల ఉద్యోగాలు రావాలి. ఆ రోజు కేసీఆర్ గారి నోటిఫికేషన్ తోనే ఈ రోజు ఉద్యోగాలు వచ్చినాయి. గ్రూప్ వన్ ఏదైతే ఎగ్జామ్స్ పెట్టినారో దాంట్లో ఎట్లా వైఫల్యం చెందారు ఈ రోజు కోర్టు చెప్పింది. ఎక్కడ చూసినా ఏమున్నదంటే ఏమీ లేదు, అబద్ధాలు చెప్తూ అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చారు, అబద్ధాల పునాదుల మీదే మళ్ళీ ప్రభుత్వాన్ని నడపాలనుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. ముందు రైతన్న కావాల్సిన యూరియాను సరఫరా చేయమని ప్రభుత్వం డిమాండ్ చేస్తాం.